హాయ్ అండి, welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను ఒక random day in my life అయితే షూట్ చేశాను అనమాట. ఈరోజు ఏమేమి చేసామనేది వీడియోలో అయితే ఉంటుందండి. ఇక్కడ మా మహికి బ్రష్ చేయించేసి నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా మహికి అయితే బ్రష్ చేయించేసానండి. తనైతే అక్కడైతే స్నాక్స్ చూసిందనమాట, అవి ఇచ్చేయమని ఏడుస్తుంది. తనైతే కొద్దిసేపు ఊరుకోబెట్టేసిన తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాము. నాకు మా డాడీకి టీ అయితే పెట్టుకుని అయితే తాగేసామండి. ఈ టీ కాగేలోపునే మా మహి కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశాను తాగడానికి. తనకి డైలీ వేడి నీళ్ళే ఇస్తానన్నమాట. ఆ వేడి నీళ్ళు కాగిపోయినాయండి. నేనైతే టీ తాగేసి ఉప్మా అయితే చేశాను ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఉప్మా అయితే తినేసాము. ఉప్మాలోకి అయితే చట్నీ చేశానండి, పల్లీ చట్నీ. మా మహికి చట్నీ లేకపోతే అస్సలు నచ్చదు. కానీ ఏమైందంటే ఇదిగోండి ప్లేట్ చూపిస్తున్నాను, చట్నీ అయితే ఎవరూ తినలేదు. ఎందుకంటే చట్నీ చేసేటప్పుడు మిక్సీకి ఉంటుంది కదండి రబ్బరు, అదైతే అందులో పడిపోయింది అనమాట. ఇంకా చట్నీ మొత్తం వేస్ట్ అయిపోయింది. రోజు జరిగిన వరస్ట్ థింగ్స్లో ఇది ఒకటి అనమాట. ఇంకొక వరస్ట్ కూడా జరిగింది, అదేంటనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంతసేపు టీవీ చూసి స్నాక్స్ అయితే తినేసామండి. ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. అసలు మిక్సీలో ఆ రబ్బర్ ఎలా పడిపోయిందంటే, నేను చట్నీ నార్మల్గా ఫ్రై మిక్సీలో వేసేసి చేస్తూనే ఉన్నాను. ఈ లోపు చూసుకోకుండా అది లూజ్ అయిపోయింది అనుకుంటా. సడన్గా జారిపోతే నేను వేసేసాను, స్విచ్ ఆన్ చేసాను, అంతే తిరిగిపోయింది. అది ఫాస్ట్గా తిరుగుతుంది ఏంటి మిక్సీ మొత్తం ఊగిపోతుందని చూసేసరికి ఆ రబ్బర్ అయితే అందులో పడిపోయింది అనమాట. ఇంకా మేము చట్నీ ఎవరూ తినలేదు. ఇక్కడ నేను కాకరకాయలు అయితే కట్ చేసుకున్నానండి. అలాగే ఒక రెండు ఆనియన్స్ అయితే కూడా కట్ చేసుకొని కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మా అమ్మ ఆల్రెడీ రైస్ కుక్ చేసేసారు బయట. మా మహికి వేరే కర్రీ ఏమైనా చేద్దాం అనుకున్నాను. మా జ్యోత్స్న పప్పు టమాటా చేసిందని చెప్పేసి ఇంకా నేను ఏం కర్రీ చేయలేదన్నమాట. తన కోసం ఒకదానికోసం ఇంకేం వేరే కర్రీ చేస్తామని నేను ఇంకేం చేయలేదు. మేమైతే ఈ కాకరకాయ ఫ్రై చేసేసాను అనమాట. ఫస్ట్ ఆనియన్స్ అవి ఫ్రై చేసేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు బాగా మగ్గించుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కొంచెం సేపు ఉంచేసుకుంటే అంతేనండి, సింపుల్గానే అయిపోతుంది. ఇక్కడ మా మహికి ఫస్ట్ పెట్టాను, బాగుంది నేను తింటానని చెప్పింది, కానీ కొంచెం తినేసరికి చేదుగా అనిపించి ఇంకైతే తినలేదు. ఇక్కడైతే మేము కిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఫుడ్ తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అలాగా కిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
కిమ్స్లో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. వాట్సాప్లో వచ్చింది, మా బాబాయ్ పంపించారు. సరే ఎలాగా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. నేను మా జ్యోత్స్న ఇంకా మహిన్ అయితే వెళ్ళాము. మా జ్యోత్స్న కూడా ఒక డాక్టర్కి చూపించుకోవాలంటే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళే దారిలో ఇక్కడ బర్డ్స్ అవి ఉంటే మా మహి చూస్తుంది. ఇక్కడ అదేనండి ఇట్లా ఏమంటారు పావురాలు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ మా మహి చూసి కొంతసేపు అయితే ఆడుకుంది. ఇక్కడ నేను ఈ లోపు అయితే వెళ్ళి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఒక అమ్మాయి అయితే కళ్ళు తిరిగి పడిపోయారు, సెక్యూరిటీ గార్డు. అదైతే అదే ఆవిడ చేసింది ప్రాంక్లా అనిపించింది కానీ నిజంగానే కళ్ళు తిరిగి అయితే పడ్డారనమాట. ఇక్కడ మేము ఫస్ట్ సెకండ్ బ్లాక్ అయితే వెళ్ళామండి. అక్కడైతే ఆ రోజు రేడియాలజీ డే అంట. ఆ రోజు డేట్ ఎంతో నాకు గుర్తులేదు కానీ అక్కడ ఇలా డెకోర్ అయితే చేశారు. అక్కడ హ్యా ఎక్స్రేలు స్కానింగ్లు అవన్నీ తీస్తారనమాట. ఇక్కడ మా జ్యోత్స్న అయితే చూపించుకోవడానికి వెళ్ళింది. మా మహి అయితే అస్సలు ఉండలేదు. నేను కిందకు వచ్చేస్తాను వచ్చేస్తానంటే ఇక్కడ బెలూన్స్ అవి చూసింది కదా, వచ్చేస్తానంటే ఇంకా తనని కిందకి తీసుకొచ్చి నేను కొంతసేపు అయితే మా మహితో కూర్చుని ఉన్నాను. ఈ లోపు మా జ్యోత్స్న అయితే వచ్చింది. కింద అక్కడ చిన్న బేకరీలా ఉంటే అక్కడికి వెళ్ళి అయితే నేను మా జ్యోత్స్న అయితే చిన్న జ్యూస్ అది తీసుకుని తాగుతూ ఇంటికైతే వచ్చేసామండి. అసలు కిమ్స్కి ఎందుకు వెళ్ళామంటే అక్కడ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావాలన్నారు, వెళ్ళాము. డిగ్రీ ఉండాలని చెప్పారండి. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఆఫీస్ కానీ ఉండదంట, ఓన్లీ ఫీల్డ్ వర్క్ ఉంటుందంట. ఇంటింటికి వెళ్ళి వర్క్ చేయాలని చెప్పేసి అన్నారని ఇంకా ఇంట్రెస్ట్ లేదని చెప్పి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ టీ అయితే తాగుతున్నామండి. మా మహి అయితే ఫోన్ స్టాండ్ అక్కడ పెట్టడం చూసి నేను వీడియో తీసుకుంటానని అయితే ఫోన్ స్టాండ్ తీసుకుంది. తీసుకుని కొంతసేపు అయితే చాలా బాగానే ఆడుకుందండి. తనకు తాను వీడియోస్ అవి షూట్ చేసుకుంది. పర్లేదు బాగానే హ్యాండిల్ చేస్తుంది కదా అనుకునే లోపే ఫోన్ కింద పడేసింది అనమాట. ఇంకా ఫోన్ అయితే స్ట్రక్ అయిపోయింది. ఇంకా చాలాసేపు అయినా సరే ఆనే అవ్వలేదు. ఆల్రెడీ మార్నింగ్ ఏమో మిక్సీలో అది వేసేసాను, ఫోన్ ఏమో పడిపోయింది, ఇంకేమవుతుందని చెప్పేసి ఈ కర్రీ అయితే వీడియో రికార్డ్ చేయలేదు. ఈలోపు మా మహి అయితే ఈవినింగ్ నుంచి నాకు చికెన్ కావాలి చికెన్ కావాలని అడుగుతుందని చెప్పేసి మా డాడీకి చెప్తే ఇంకా చెప్పకుండానే బిర్యానీ అయితే తీసుకొచ్చారు. ఇంకా బిర్యానీ తినేసిన తర్వాత నేను ఏటీఎం కార్డ్ గురించి అయితే వెతకడం స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఫోన్ ఏమో ఆఫ్ అయిపోయింది, డబ్బులేమో అందులోనే ఉన్నాయి, ఏటీఎం కార్డ్ కూడా కనిపించట్లేదు. ఇక్కడ నేను నా దగ్గర త్రీ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఒక హ్యాండ్ బ్యాగ్, రెండు అయితే హ్యాండ్ బ్యాగ్స్, ఒక మామూలు హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంటుంది అనమాట పర్స్. అవన్నాటిలోనైతే వెతికేసానండి. ఎంతసేపు అయినా సరే దొరకలేదు. ఎక్కడుందా అని చెప్పుకుంటే హ్యాండ్ పర్స్లో జిప్లో అయితే ఉందన్నమాట ఏటీఎం కార్డ్ అనమాట.
ఇక అవన్నీ వెతుకుతుంటే నాకైతే నా మూడు బ్యాగ్స్లో కలిపి నాకైతే కొన్ని డబ్బులు అయితే దొరికాయండి. ఒక నైన్ హండ్రెడ్ థౌసండ్ ఎంతో దొరికాయి. నాకే తెలీదు నా బ్యాగ్లో థౌజండ్ రూపీస్ నా దగ్గర ఇప్పటివరకు హ్యాండ్ క్యాషే లేదు, ఫోన్పేలో ఉన్నాయనుకున్నాను. కానీ డబ్బులు అయితే నాకు దొరికాయి. అలాగే ఒక సిల్వర్ రింగ్ కూడా నా బ్యాగ్లోనే ఉంది. అలాగే ఈవినింగ్ డాడీ అయితే స్నాక్స్ తీసుకొచ్చారండి, అవి అయితే తినేసి పడుకున్నాం అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.